Good morning guys, how are you all? స్కూల్లో చెప్పినట్టు స్కూల్లో అన్నట్టు మార్నింగ్ లేస్తున్నాను, గుడ్ మార్నింగ్ టీచర్ అన్నట్టు, fine sir, our good good to see after long many days. I'm happy to see కమలాపురంలో ఈ టెక్ వేవ్ ఫెస్ట్ జరుగుతుంది. అండ్ పాలిటెక్నిక్ కాలేజీలో ఇక్కడ మిగతా స్కూల్స్ వాళ్ళందరూ కూడా మంచి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీరు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. I'm very proud and I really appreciate the faculty, principal గారు, మా ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ కూడా రియల్లీ అప్రిషియేట్. ఇది మిమ్మల్ని చూసి మిగతా కాలేజెస్ కూడా మేము కూడా కమలాపురం కాలేజ్ లాగా చేసుకోవాలి మా స్కూలు మా కాలేజ్ అనేటట్లు మీరు తయారు చేస్తున్నారు. So I'm very proud of you again. See, మీరు చేస్తున్న ప్రోగ్రామ్ చాలామందికి ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇప్పుడు రేపు స్కూల్ పిల్లలందరూ వచ్చి చూస్తున్నప్పుడు టెక్నాలజీ వైపు మేము కూడా పార్టిసిపేట్ అవ్వాలి, లేదంటే టెక్నికల్గా ముందుకు పోవాలన్న ఒక ఆలోచన వాళ్ళకు మీరు కలిగించాలి. అందులో స్టేట్ అవార్డు విన్ చేసుకున్న స్టూడెంట్స్ మన కాలేజీలో ఉండడం చాలా గర్వకారణం. I wish మీరు నేషనల్ లెవెల్ కూడా వెళ్ళి కమలాపురం పేరుని ఇంకొంచెం ప్రపంచానికి తెలియజేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానని ఆశిస్తున్నాను. And appreciate all. ఇట్లాంటి ఫెస్ట్లు ఇంకా కావాలి. ఇట్లాంటి అంటే డిస్టిక్ లెవెల్లో కూడా మనం కంప్లీట్ ఇప్పుడు మీరు చెప్పింది ఈరోజు ఓన్లీ అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్ పెట్టారు, కాంపిటీషన్ కోసం ప్రోగ్రామ్ పెట్టారు. డెఫినెట్గా డిఫరెంట్ కాలేజెస్ ఆఫ్ డిస్టిక్ లేకుంటే జోనల్ వైజ్ అయినా తీసుకొనేసి next time will organize it. మొత్తం టెక్ కాంపిటీషన్ పెట్టేసి ప్రాపర్ జడ్జెస్ పిలిచి తప్పకుండా తీసుకుని మంచిది. చాలా థింగ్ అంటే అంటే ఆ కాంపిటేటివ్నెస్ ఉంటే people will be students will be more active and more creative. ఆ క్రియేటివ్నెస్ అందరిలో ఉంది, ప్రతి ఒక్కరిలో కూడా మీకు క్రియేటివ్నెస్ ఉంటుంది. ఓన్లీ థింగ్ ఆ కాన్సన్ట్రేషన్ రావాలి, ఆ మైండ్ ఏ పక్క పోతుంది అనేది ఒక్కసారి దాన్ని దారిలో పెట్టారంటే they will take off. That is what we have seen. లేదంటే రొటీన్గా పోతుందంటే రొటీన్గానే వెళ్ళిపోతున్నారు. పొద్దున్న స్కూల్ పోయామా, సాయంత్రం ఇంటికి పోయామా, మళ్ళీ వచ్చామా, పరీక్షలు రాసామా, పోయామా అన్నట్లు కాకుండా వాళ్ళ ఐడియాస్ ఏమున్నాయో బేసిక్ ఐడియాస్ కానివ్వండి, దాన్ని ఇంప్లిమెంట్ చేసి మీరు ఆచరణలో పెట్టగలిగితే he'll get confidence, they will get confidence. That confidence will lead to create another product.